ప్రేమగల పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ దయను బట్టి, మంచితనం బట్టి వందనాలు. చెరుకుంపాలెంలో ఉన్న మీ ప్రజల బట్టి వందనాలు. ఈ గ్రామాన్ని మీరు ప్రేమిస్తున్నందుకై వందనాలు. మీ సత్య సువార్తను అందించడానికి ఈ స్థలాన్ని తీసుకొచ్చారు, వందనాలు. చేసే పరిచర్య, పాడే పాటలు దీవించు. మీకే వందనం, స్తోత్రం. యేసు నామమును అప్పగించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఈ బ్రతుకు ఎంతకాలము మానవ తెలుసుకోము, మానవ తెలుసుకో సత్య మార్గము. ఈ బ్రతుకు ఎంతకాలము మానవ తెలుసుకో. నీటి బుడగ వంటిది నీ దేహము, నీటి బుడగ వంటిది నీ దేహము. ఎప్పుడో ఏ క్షణము తెలుసుకొనేవు, ఎప్పుడో ఏ క్షణము తెలుసుకొనేవు. ఈ బ్రతుకు ఎంతకాలము మానవ తెలుసుకో జీవ మార్గము, మానవ తెలుసుకో సత్య మార్గము. ప్రాణదానమసగిన మన యేసు ప్రభువును, ప్రాణదానమసగిన మన యేసు ప్రభువును ప్రేమతో కొలవాలి నిత్యము నీవు, ప్రేమతో కొలవాలి నిత్యము నీవు. ఈ బ్రతుకు ఎంతకాలం.
సిస్టర్స్ ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు అట్లుండండి. మిగతా వాళ్ళు పత్రికలు బుక్స్ ఖర్చు పెట్టండి. మీకు బ్రదర్స్ కూడా లైన్ ప్రకారంగా ఉండండి, లైన్ ప్రకారంగా ఉండండి.
ప్రియమైనటువంటి చెరుకుంపాలెం గ్రామ ప్రజలకు యొక్క సాయంత్రకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరూ కూడా శుభములు తెలియజేస్తా ఉన్నామండి. ప్రియమైన సోదరుడా సోదరి, కొద్ది నిమిషములు మీ వినికిడిని మీ మనస్సును ఇటువైపు మళ్లించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో యెషయా గ్రంథం ఆరంభములో ఈ విధంగా రాయబడి ఉన్నదండి. ఏముందంటే, ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలు ప్రజలకు తెలియలేదు, నా జనులు యోచింప. ఎవరి గురించి చెప్పినారు అని అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఎవరయ్యా అంటే యేసు ప్రభువారు సొంత ప్రజలే. వారికి తెలియదా అంటే అన్ని తెలుసు. కనుక అలాంటి వారు ఎందుకని ఎద్దు ఏందయ్యా?
ఉదయాన్నే వెళ్తాయి, మరలా సాయంత్రం వచ్చేసరికల్లా ఏం చేస్తాయి? ఇంటి దగ్గరకు వస్తాయి. మరి ఈనాడు క్రైస్తవమని చెప్పబడేటువంటి మనము మందిరానికి వెళుతున్నాం, కానీ సరైన రీతిలో దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? దేవుని యొక్క అడుగు జాడల్లో నడుస్తున్నామంటే ఇవన్నీ కూడా ఏమీ లేవు. ఏదో పోవాలి ఆదివారం కాబట్టి పోతున్నాం, లేదా పండగ వచ్చినప్పుడు క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, లేదా జనవరి 1 వచ్చినప్పుడు వెళ్తున్నాం వస్తున్నాం. యథా రాజా తథా ప్రజ. కాబట్టి దీనివల్ల ఏముంది అంటే పోవాలి కాబట్టి పోతున్నాం వస్తున్నాం కాబట్టి సరిపోయింది. దానివల్ల ఏంటంటే నీకు లేదు ఉపయోగము, దేవునికి కూడా మహిమ ఏమీ లేదు. ప్రేమంటే సోదరుడా సోదరి ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకని అంటే ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుతురు గాని వారి హృదయము దేవునికి దూరముగా ఉన్నదన్నాడు. యెషయా గ్రంథకర్త రాసిందే, మత్తయి సువార్త కూడా రాశాడు. ఎందుకని ఈ ప్రజలు ఏం చేస్తారు? తమ పెదవులతో ఆరాధిస్తున్నారు. యేసు ప్రభు మా దేవుడు అండి, మాకు మేము కూడా అదే కులంలో నుంచి వచ్చామండి, మా తాత పాస్టర్, మా నాన్న సంఘ పెద్ద, ఇవన్నీ ఉంటాయి. మనం చేసేది ఏంటంటే ఆదివారము వచ్చేసరికల్లా చర్చికి వెళతాం. మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? మనకు తెలుసు యేసు ప్రభు గొప్ప దేవుడనే. కాబట్టి ప్రియమైన సోదరుడా సోదరి, ఏదో కాదు కానీ యేసు ప్రభు ఈ భూమి మీదకు వచ్చి దరిదాపు 2024 సంవత్సరాలు గతించిపోతున్నాయి. అదే రాశాడు మార్కు సువార్త 7:21లో. ఏం రాశాడు? వారి హృదయములో నుండి కామకత్వము, వ్యభిచారము, లోభము, మత్సరము, క్రోధము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని మనం దేవుని రాజ్యానికి ఏ విధంగా వెళ్ళగలము? వెళ్ళలేము. ఏం కావాలంటే మనం మారు మనసు పొందాలి. ఏం మనసు అంటే మారు మనసు. ఇప్పుడు దాకా మనం అనుసరిస్తున్న విధానాన్ని వాటి నుంచి మనం మారు మనసు పొందాలి. పొందినప్పుడే దేవుని దగ్గరికి వెళ్ళగలం. ఏంది యేసు ప్రభువారు చేసిన త్యాగం అంతా మనకు తెలుసు. ఆయన వచ్చాడు భూమి మీదకి, చెవిటి వారికి వినికిడిచ్చారు, మూగవారికి మాటలు ఇచ్చాడు, గుడ్డి వారికి దృష్టిని ప్రసాదించినాడు, ఊచ చేతులు కలిగిన వారిని బాగు చేసినాడు, కుంటి వారిని నడిపించినాడు, చనిపోయిన వారిని లేపాడు, దయ్యములను వెళ్ళగొట్టినాడు. ప్రేమంటే సోదరుడా సోదరి, ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. కనుక ఆయన అందరినీ యేసుక్రీస్తు అందరికీ ప్రభు, మీ ఒక్కరికే మా ఒక్కరికే అని లేదు. ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి కూడా యేసు ప్రభు వారు దేవుడేనండి. అందరి కొరకు ఆయన ప్రపంచానికి సెంటర్న మనందరి కొరకు కల్వరి శిలువ మీద తన ప్రాణాన్ని త్యాగం చేసినాడు. కనుక అదే చివరిలో 53వ అధ్యాయం 12వ వచనంలో రాసినాడు, అతడు తన ప్రాణమును ధార పోసేను. కనుక ఏదన్నా అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, నేత్రదానం, అవయవదానాలు ఉన్నాయి కానీ ప్రాణాన్ని ధారపోసేవారు ఇంతవరకు ఎవరు కూడా లేరండి. కనుక ఆయన తన ప్రాణమంతటిని మన కొరకు ఏం చేశాడంటే ధారపోసాడు. అది కనుక నువ్వు గుర్తించగలిగితే, ఆయన యొక్క అడుగు జాడల్లో నడుచుకుంటే ఈ లోకాన్ని నువ్వు ఎప్పుడు వదిలిపెట్టినా లేదా ఆయన ఎప్పుడు వచ్చినా ఆ నిత్యత్వంలో నువ్వు ఉంటావు. లేదులే నా ఇష్టం నాదిలే అంటే అదే రాశాడు ప్రకటన గ్రంథకర్త 21:8 ఏమంది? పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందురు. ఇది రెండవ ఆ మరణము తప్పించుట యెహోవా వశం. కనుక ప్రేమంటే సోదరుడా సోదరి, యేసుక్రీస్తుని నీ హృదయమారా ఆయన ఆరాధించితే ఈ లోకంలో నువ్వు ఎప్పుడు ఈ లోకాన్ని వదిలిపెట్టినా ఆయన దగ్గర ఉంటావు. ఆయన ఎప్పుడు వచ్చినా ఆయన దగ్గర ఉంటావు. లేదులే కాదులే అంటే నీతి మరణం నుండి రక్షించు. కనుక ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు, మరలా రాబోతున్నాడు, ఇక్కడున్న మమ్మల్ని అందరూ తీసుకొని పోబోతున్నాడు. ఆయన ఎప్పుడు వచ్చినా లేదు ఈ లోకాన్ని నేను ఎప్పుడు వదిలిపెట్టినా ఆయన దగ్గర ఉంటాననేటువంటి ఒక నిరీక్షణ నాకుంది. ఆ నిరీక్షణ కలిగి నువ్వు కనుక జీవించగలిగితే యేసు ప్రభు వారితో ఉంటావు. లేదు అంటే ఆరని అగ్ని గంధకాలకు ఆహుతవుతావు. కాబట్టి నేడే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నేటివారు గొప్ప ఆత్మరక్షణ పొందెదరు. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకుని కోరి నిమిత్తము మా సహోదరులు కరపత్రములు అందిస్తున్నారు, చదువుకోనండి. ఇంకా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు కానీ ఏదైనా ఆత్మ సంబంధమైనటువంటి వివరం వినండి. మంగళవారం 7 గంటలకు సంఘ ప్రార్థన, గురువారం బైబిల్ స్టడీ ఉంది, శనివారం ఉపవాస ప్రార్థన, ఆదివారం ఆరాధన. నియామక కొడుకులు దేవుని సేవకులు మీకు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు కూడా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, జీవంలో నీకే వందనాలు. ప్రభా ప్రేమించి, ప్రభా చెరుకుపాలెం గ్రామాన్ని ప్రేమించి మమ్మల్ని ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు. ప్రభా, ఎవరైతే చెప్పబడ్డ మాటలు వింటూ వచ్చారో ప్రభా, మీరు కార్యం జరిగించమని వేడుకున్నారు ప్రభా. అలాగే పత్రిక ఇస్తున్నారు ప్రభా, పారవేయకుండా ప్రభా చదివి నీవే నిజమే ఎరిగి ప్రభా నీ రక్షణ మారుమోసు పొందారుగా దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. ముందుకెళ్తున్నాడు తోడుగా ఉండమని వేడుకుంటూ ఘనమైన నా తండ్రి, ఆమేన్.
తెరువు నీ హృదయ ద్వారము నేడు, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నీతిమంతుడు లేడు. కామాంతుడు ప్రభు యేసునందే రక్షణ కలదు. ద్వారము నేడు, ప్రభు
మీ గ్రామాన్ని ప్రేమించి వెలిగించుకో. యేసు రక్తము ప్రతి పాపము కానీ మూడో దినము తిరిగి లేచినాడు ప్రభు యేసు క్రీస్తు వారు. అందుకనే పాపం చేసింది మనము, శిక్ష మోసింది మనము, అయితే మన శిక్ష అవతారం మీద వేస్తున్నాడండి. మానవుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి మూడో దినం తిరిగి లేచిన వారు ఎవరైనా ఉన్నారా చెప్పు ఒక్కసారి. ఎంతకాలం అలాగా నువ్వు ఉంటావు? అందుకని రేపు చనిపోయిన తర్వాత అక్కడ తీర్పు జరుగుతుంది. ఎవరు సాక్ష్యం ఎవరు లేదు, ఆకాశము భూమి సాక్ష్యం పలుకుతుంది. ఇదిగో నా ప్రజలు వచ్చి సువార్త చెప్తే మీరు విన్నారా? అప్పుడు చెప్తారు. అప్పుడు అయ్యో అయ్యో అని బాదుకుంటా ఉంటాం. కనుక అమ్మాయ ఎవరైనా సరే నీ హృదయంలో యేసయ్యని చేర్చుకున్నట్లయితే నీకు శాంతి సమాధానము కలుగుతుంది. సమాధానము రావాలంటే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకుంటేనే నీకు సమాధానము కలుగుతుంది. ఎన్ని కోట్లుండా, ఎంత ఆస్తి ఉండా, ఎంత ఐశ్వర్యం ఉండా, ఏముండా లాభం లేదు, సమాధానం ఉండదు. కనుక యేసయ్య నీ హృదయంలో ఉంటే నీకు సమాధానము కలుగుతుంది. కనుక ఇప్పుడే యేసయ్యా నేను పాపిని, నా పాపాలను క్షమించయ్యా, నా హృదయంలోనికి వచ్చి నా పాపాలన్నిటినీ కడివేసయ్యా అని ఒక్కసారి నీవు ప్రభువుని వేడుకున్నట్లయితే ఆయన నీ హృదయంలోకి వచ్చి నీ పాపంతటిని కడిగి నేను శుద్ధీకుడు చేస్తాడు. అప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుందంటే, ఏం సెలవిస్తుందంటే, హృదయ శుద్ధిగా వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి లేకుండా దేవుని ఎవడు చూడడు. కనుక
ప్రియమైన అయ్యలారా, దేవుని వాక్యాన్ని మీ హృదయంలో చేర్చుకో. వాక్యమే నిన్ను సంధిస్తుంది. ఎవరు సంధించినా ఏం చేసినా ఏమి లాభం లేదు. వాక్యము దేవుడై ఉన్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉన్నాడని పరిశుద్ధ గ్రంథ బైబిల్ సెలవిస్తున్నది. కనుక ఆ మాటలు చెప్పే మాటలు నీ హృదయంలో ఉంచుకో. ఒక్కసారి యేసయ్యని చేర్చుకో. కనుక నీ కుటుంబంలో, నీ యొక్క గ్రామంలో శాంతి సమాధానం నెమ్మది కలుగుతుందండి. కనుక ఇంకెక్కడ నీకు ఏమి చేసినా కూడా, ఎన్ని దాన ధర్మ పుణ్యకార్యము చేసినా కూడా ఏమి లాభం లేదు. కనుక ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందురు. మీరు ఇంకా తెలుసుకో నిమిత్తము అచ్చంపేటలో వాగ ఉంది. ప్రతి ఆదివారం అక్కడ దైవారాధన జరుగుతుంది 10:30కి. కనుక మీరెల్లరూ వచ్చి దేవుని వాక్యముని ఆత్మీయులు పొందమని ప్రభుపేట మనం చేసుకుంటున్నాం.
దయగల మా తండ్రి, కృపాసత్య సంపన్నమైన యేసు ప్రభునైనా నీకే వేలాది వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి సాయంకాల సమయంలో ప్రభా నా తండ్రి సువార్త మా ప్రభ చెరుకుంపాలెంలో ప్రభు మరి ప్రకటించుతుండగా తండ్రి ప్రభు సాయం చేయి. నీ బిడ్డల ప్రభా మరి పెడచెవిని పెట్టకున్న ప్రభా నీ మాటలు విని గ్రహించే మనసు అనుగ్రహించమని అయా నేను మా ప్రభా అంత మాత్రం కాదు, మరి ఈ బిడ్డల ప్రభా ఇంటింటికి సువార్త పత్రికలు ఇస్తూ ఈ మాటలు చెబుతున్న నీ బిడ్డలను బలపరచమని మా ప్రభు ప్రార్థిస్తున్నాను. ప్రభా నా తండ్రి ముందుకు వెళుతుండగా తండ్రి నీ సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి ప్రభు సాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను.
ఫలితాము నరకాము మినుము
ధరించను. మనము ఏ పాపం చేయలే వారమని చెప్పుకునే యెడల మనమే మోసపుచ్చుకుందుము. పాపం అంటే ఏంటంటే
2024 సంవత్సరాల క్రితం పూర్వము ప్రణేశకేశ్వర్ ఈ లోకానికి వచ్చింది. తన దేవుడు లోకరక్షకుడు, పాపుల రక్షకుడిని ఎరగపోవటమే పాపం. అతనే కష్టం నిర్దోషమైంది, నిష్కలంకమైంది, దోషమైంది, నిష్కలంకమైంది, కలంకమైంది. రక్తం కల్మషం లేదు. అయితే హృదయం అన్నిటికంటే మోసకరమైంది. అది గేదె ఈనిందంటే నమ్ముతారు. అట్లాగనే ఏదో నాలుగు మాటలు చెప్పి నిన్ను తీసుకెళ్ళి మా మందిరంలో కూర్చోబెడితే నాకు ఒరిగేదేం లేదు, నీకు
యేసు ప్రభునకు, వాసు యేసు ప్రభునకు.
దైవగ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును పాపం వలన వచ్చే జీతం మరణం, అయితే మన ప్రభువునందు నిత్య జీవం. ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సెలవిస్తున్నాడు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుదురు.
దేవర టికెట్ ధర కేవలం 100 రూపాయలు మాత్రమే. కేవలం 100 రూపాయలు నుండి టికెట్ ధర. ఆంధ్రదేశం అంతటా అన్ని కేంద్రాల్లో.
పాప కష్టము శరణు కోరినా బ్రతుకు పైన ఎందుకు, క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, ఆది నాది నాదును కాదనెందుకు, వేదనెందుకు, పరశుమని కోసము పిలకను ఎత్తకనము పాపముల క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, ఆది వేదనెందుకు, క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, ఆది నాది నాదని కాదనెందుకు, వేదనెందుకు.
ప్రయాసపడి పాపభారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా, నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగు చేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఈ సాయంకాల సమయంలో నీవెవరివైనా ఎక్కడున్నా యేసు ప్రభు వారే ఎందుకు అని నీవు నీ హృదయంలో ఒక ఆలోచన రావచ్చు.
ఎందుకంటే యేసు ప్రభు వారు చనిపోయినాడు కదా, మరి ఈ లోకంలో లేడు కదా. అంటే ఈ మానవ జీవితంలో మరణానికి నరకం కాసుకొని ఉంది మానవుడికి. అయితే ఆ సమస్తం ఏదో ఒకటి ఇవ్వాలని కోరిక ఇస్తున్నాం. అయితే ఇంకా జంతువులను కూడా ఇస్తున్నాం. అయితే నాదే ఈ 1000 కొండల మీద పశువులు, సర్వ సంపూర్ణత, ఈ భూమి ఆకాశం నాదే. కుమారుడా, ఈ సాయంకాల సమయంలో ఈ చక్కని మాటనండి. కుమారుడా, ఈ భూమి మీద నుండి మానవుణ్ణి ఏం పిలుస్తున్నాడో చూడండి. ఈ ఆజ్ఞని అతిక్రమించిన పాపిని, కుమారుడా, నీవు నాకేమిచ్చి తృప్తి తీర్చగలవు? ఎండి నాదే, బంగారం నాదే, 1000 కొండల మీద పశువులు నాయే, ఈ భూమి నాదే, ఈ ఆకాశం నాదే. నీవు నాకేమిచ్చి తృప్తి తీర్చావు కుమారుడా? మరి సాయంకాలం
పరిశుద్ధ ప్రేమ మా తండ్రి, కృపా సంపూర్ణుడు తండ్రి, కృపా సంపూర్ణుడు నాయన, ఈ చెరుకుంపాలెం గ్రామాన్ని ప్రేమించి మరొకసారి సువార్తమానం తీసుకొచ్చి నాయన, ఇక్కడ చెప్పబడ్డ మా నీరు కట్టి.
ఎలాంటి వాడవైనా నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత ఘను, నీకు తెలివితేటలు, నీకు తెలివితేటలున్నా, నీకు కలిమి బలము ఉన్నా, బలవంతుడైన ప్రభు యేసులేనిచో విలువ లేదు అన్నా, బలవంతుడైన ప్రభు యేసులేనిచో విలువ లేదు అన్నా, ఎలాంటి వాడవైనా నీవెంత ఘనుడవైనా, ఎలాంటి వాడవైనా నీవెంత ఘనుడవైనా, నీకు అందచందమున్నా.
చెరుకుంపాలెం గ్రామ ప్రజలకు ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రేమిస్తాడు. అదేవిధంగా లోకములో వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి ప్రేమించేవారుగా ఉంటారు. అంతేకాకుండా వారికి ఉన్న అధికారాన్ని బట్టి ప్రేమిస్తారు, వారికి ఉన్న బలాన్ని బట్టి ప్రేమిస్తారు, వారికి ఉన్నటువంటి పదవి వారిని బట్టి వారు ప్రేమించేవారుగా ఉంటారు. ఈ విధంగా అనేక మంది వారు కలిగి ఉన్న దానిని బట్టి ప్రేమించేవారుగా ఉంటారు. అయితే దేవాది దేవుడు మాత్రం ఆయన మన వద్ద ఏమీ లేకపోయినప్పటికీ ఆయన మనల్ని ప్రేమించేటువంటి దేవుడు. మనకు అందం లేకపోయినా, ధనము లేకపోయినా, అంతేకా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు మనలను ప్రేమించేటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదర సహోదరుడా,
నీవు మరణానంతరము నువ్వు ఆ పరలోక రాజ్యంలో చేరేవాడుగా ఉన్నావు. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న ఆ పరలోక రాజ్యంలో చేర్చగలడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన జన్మలో ఎటువంటి పాపము లేదు, ఆయన జీవించేటువంటి జీవితంలో కూడా ఏ మచ్చ ఏ డాగైన లేనటువంటి పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి జీవితం జీవించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి అటువంటి దేవుడు మాత్రమే మరి అటువంటి పరిశుద్ధకరమైనటువంటి జీవితమును బట్టి మరి ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ సమయంలో అనేక విషయములు మరి తెలుసుకో.
ఆయన సువార్త చెప్పని మాటలు ప్రియమైనవి. అలాగే ఈ చెరుకుంపాలెంలో అయితే మీకు రక్షణ ఉంటుంది.
వినుము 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 సోదరా, ప్రభు యేసు మాటను. వినుము వినుము సోదరా,
వినుము సోదరా, ప్రభు యేసు.